లంచ్ టైం అయింది. ఇది ఒక diet ఫాలో అవుతున్నా. మీరు ఈ diet ఏందో ఎవరికైనా తెలుసా కమెంట్ చేయండి. Chicken, I think chicken, yes chicken and prawns and paneer, prawns and paneer, all kind of fried. Okay, then dry fruits. Okay, so all dry fruits and then carrot and then lemon and onion onion Okay, ఇది diet ఒక టెన్ డేస్ నుంచి చేస్తున్నా. ఏదో నేను లావు ఉన్నాను కాదు, కానీ ఒక diet చేయాలని అనిపించింది, కొంచెం లైట్గా పొట్ట అట్లా అనిపించింది. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఎవరికైనా ఈ diet తెలిస్తే మాత్రము కామెంట్ చేయండి. All tasty food, non veg లవర్స్కి అయితే.